అందరికీ నమస్కారం. Shiva Shakthi ex-pastor అయినటువంటి సత్యబాబు మీ అందరికీ మరి నేను సుపరిచితుణ్ణే. నా యొక్క సాక్ష్యాన్ని మీరు విన్నారు. నేను మరి క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టి, ఈ bible మార్గాన్ని విడిచిపెట్టి మన యొక్క సనాతన ధర్మములోనికి రావడము మీ అందరికీ తెలిసిందే. అయితే మరి నా గురించి గడచిన సాక్ష్యములో కొన్ని విషయాలు చెప్పాను. మరి క్లుప్త వివరణ ఇస్తాను. నా భార్య పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో క్రైస్తవ మార్గములోనికి వెళ్ళింది. తరువాత కొన్నాళ్ళకి ఆమెను బట్టి నేను కూడా చర్చికి వెళ్ళడం జరిగింది. ఆ తరువాత కొంతకాలానికి నేను బాప్తిస్మం తీసుకోవడం జరిగింది. బాప్తిస్మం తీసుకుని మరి అలా చర్చికి వెళుతూ ఉన్నాను. ఆ వెళుతూ మరి బైబిల్లో ఉన్నటువంటి కొన్ని వచనాలు ప్రింటింగు చేయించిస్తారు సువార్త ప్రకటించేటటువంటి వారికి. కొన్ని పత్రికలు మరి తీసుకొని అనేక సంవత్సరాలు నేను మరి ప్రజలకు పంచిపెట్టి అనేక మంది ఈ యొక్క క్రైస్తవ మార్గంలోనికి రావడానికి నేను పనిచేశాను. ఆ తరువాత pastor గా పనిచేశాను వెంకటకృష్ణరాయపురంలోను, అలాగే సామర్లకోటలోను రెండు చోట్ల మందిరాలు ఉన్నాయి. రెండు చోట్ల కూడా నేను సేవ చేశాను. అయితే Shiva Shakthi ఆధ్యాత్మిక చైతన్య వేదిక అయినటువంటి ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ అయినటువంటి కరుణాకర్ సుగుణ గారు వారు రాసినటువంటి రెండు పుస్తకములు మూడున్నర సంవత్సరాల పాటు నేను చదివాను. ఇందులో ఉన్నటువంటి విషయాలు సత్యమని తెలుసుకున్నాను. తెలుసుకుని ఈ యొక్క క్రైస్తవ మార్గాన్ని విడిచిపెట్టి హిందుత్వంలోనికి రావడం జరిగింది. bible దేవుని నిజస్వరూప స్వభావాలు, bible దేవుని నిజస్వరూప స్వభావాలు. ఇందులో కరుణాకర్ గారు వ్రాసినటువంటి ఒక మొట్టమొదటి పాయింట్ ఏమిటి అంటే, విగ్రహారాధన చేయకూడదు. యెహోవా సాకారుడా నిరాకారుడా అనేటటువంటి మొట్టమొదటి పాయింట్. నిర్గమకాండము ఇరవయవ అధ్యాయము రెండో వచనము నుండి నాలుగో వచనము వరకు ఉన్నటువంటి మాట ఏమిటి అంటే, ఆకాశమందే కానీ భూమి మీదే కానీ భూమి కింద ఉండు నీళ్ల యందే కానీ ఏ విగ్రహాన్ని మీరు చేసుకోకూడదు, సాగిలపడకూడదు అని bible దేవుడు చెప్పాడు. అయితే మరి అలా చెప్పినటువంటి ఆయన విగ్రహారాధనని మరి అంగీకరించలేదు. విగ్రహాలను పగలగొట్టమన్నాడు, ధ్వజస్తంభాలను కూల్చివేయమన్నాడు, చాలా చాలా విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు bible గ్రంథంలో. అయితే bible గ్రంథంలో విగ్రహారాధన చేసినటువంటి ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎవరో నేను మీకు చెప్తాను. ద్వితీయోపదేశకాండము పదహారవ అధ్యాయము ఇరవై రెండో వచనములో, నీవు ఏ స్తంభమునైనను నిలబెట్టకూడదు అని చెప్పారు bible దేవుడైన యెహోవా. నిర్గమకాండము పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో అలా చెప్పినటువంటి ఆయన ఒక ఆయన విగ్రహారాధన చేస్తే ఆయనకేమీ చెప్పలేదండి. చూడండి, విగ్రహారాధన చేసినటువంటి ఆయన ఎవరో నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను. ఆయన ఎవరు అంటే యాకోబు. క్రైస్తవులందరికీ తెలుసు యాకోబు అంటే ఎవరో. అయితే ఈయన విగ్రహారాధన చేశాడు. ఎలా చేశాడండి అని అడిగితే దాని గురించి కాస్త వివరణిస్తాను. ఈయన మరి అన్నగారిని జ్యేష్ఠత్వంలో మోసం చేసి, తల్లి మోసం చేయడానికి సహకారం చేసింది రెబెకా. అయితే వాళ్ళ మేనమామ దగ్గరికి వెళ్ళిపోమన్నది. వెళ్ళిపోయి అక్కడ ఉండరా బాబు, మీ అన్నయ్య నిన్ను చంపేస్తాడు అని చెప్పింది. తల్లి మాటను బట్టి మేనమామ దగ్గరికి వెళ్ళిపోవడానికి ప్రయాణమయ్యాడు. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదో వచనములో యాకోబు ప్రయాణం. మీరు bible గ్రంథములో ఉన్నటువంటి వచనాలు మీరు చదువుకోండి, నేను క్లుప్తంగా చెప్తున్నా. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదో వచనములో యాకోబు ప్రయాణం. పదకొండవ వచనములో ఆయనకి నిద్రొచ్చింది. అక్కడ ఒక రాయిని తీసుకుని తలగడగా పెట్టుకున్నాడు. పన్నెండవ వచనములో యాకోబుకి ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక నిచ్చెన కనిపించింది. ఆ నిచ్చెన మీద దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. పదమూడవ వచనములో యెహోవా నిచ్చెన పైన నిలబడి యాకోబుతో మాట్లాడారు. ఏమని మాట్లాడారు అంటే పద్నాలుగో వచనములో ఆశీర్వదిస్తాను, సంతానాన్ని ఇస్తాను అని ఆయన చెప్పారు. పదిహేనో వచనములో తోడుగా ఉంటాను, కాపాడుతాను, నిన్ను విడువను విడిచిపెట్టను అని చెప్పారు. పదహారో వచనంలో యాకోబు ఏమనుకున్నాడంటే నిద్ర మేల్కొని ఇక్కడ యెహోవా ఉన్నాడు, ఆ సంగతి నాకు తెలియలేదని అనుకున్నాడు యాకోబు.
పదిహేడవ వచనములో అన్నాడు, ఇది పరలోకపు గవిని, ఇది ఒక పరలోకపు మందిరం అని అనుకున్నాడు యాకోబు. పద్దెనిమిదవ వచనములో ఒక రాయిని తీసి తలగడగా పెట్టుకున్నాడు కదా, తలగడగా నిలవబెట్టినటువంటి రాయిని నిలబెట్టి దాని మీద నూనె పోశాడు. చూడండి, ఇప్పుడు అభిషేకం హిందూ సనాతన ధర్మంలో అభిషేకం అంటారు. పాలాభిషేకం, నెయ్యాభిషేకం, ఇలాంటి రకరకాల అభిషేకాలు ఉంటాయి. క్రైస్తవుల్లో కూడా ఉంటాయి. ఒక వ్యక్తి ఎవరైనా సేవకు వెళ్ళాలంటే ఒక ఓ పది మంది లేదా ఒక నలుగురు ఐదుగురు ఓ పది మంది పాస్టర్లు కలిసి ఆ వ్యక్తికి ప్రార్థన చేసి మధ్యలో మోకాళ్ళు వేసి అతని నెత్తి మీద నూనె పోసి అభిషేకం చేస్తారు సేవకు వెళ్ళడానికి. యాకోబు ఏం చేశాడంటే తలగడగా పెట్టుకున్నటువంటి రాయిని నిలబెట్టి ఆ యొక్క రాయి మీద నూనె పోశాడు. పంతొమ్మిదవ వచనంలో ఆ స్తంభానికి బేతేలు అని పేరు పెట్టాడు. బేతేలు అని పేరు పెట్టాడు. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలలో యాకోబు మూడు కోరికలు కోరుకున్నాడు. ఏమిటా కోరికలు? ఒకటి కాపాడాలి, రెండు నాకు ఆహారం ఇవ్వాలి నువ్వు, మూడు నాకు బట్టలు వస్త్రాలు ఇవ్వాలి, నాకు ఏ లోటు లేకుండా చేయాలి, నాకు ఆహారాన్ని ఇవ్వాలి, నాకు నన్ను కాపాడాలి, నాకు వస్త్రాలు ఇవ్వాలని ఈ మూడు కోరికలు కోరుకున్నాడు. ఈ మూడు నువ్వు నాకు ఇస్తే నువ్వు నాకు దేవుడవు అన్నాడు యాకోబు. ఈ మూడు ఇస్తే నువ్వు నాకు ఇచ్చిన దానిలో పదవ భాగాన్ని ఇస్తానని మొక్కుకున్నాడు, మొక్కుబడి చేశాడు. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో పదవ భాగం ఇస్తానన్నాడు. యాకోబుతో తర్వాత దేవుడు మాట్లాడాడు. ఒక మూడు అధ్యాయాలు అయిన తర్వాత, అంటే ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, మూడు అధ్యాయాలు అయిన తర్వాత మేనమామ ఇంటికి వెళ్ళాడు. అక్కడ కొంత ఆస్తి సంపాదించాడు. అంతా బాగానే ఉంది, భార్య పిల్లలు అంతా బాగానే ఉన్నారు, బాగున్నాడు, పరిస్థితి బాగుంది. అప్పుడు మళ్ళా యాకోబుతో bible దేవుడు మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు చూడండి, ఆదికాండము ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనములో, స్తంభముగా నిలిపి నూనె పోసిన ఆ దేవుణ్ణి నేనే అన్నారు. నువ్వు స్తంభాన్ని నిలబెట్టావు, దాని మీద నూనె పోసావు, ఆ స్తంభాన్ని నిలబెట్టి నూనె పోసినటువంటి ఆ దేవుణ్ణి నేనే అన్నాడు bible దేవుడైన యెహోవా.
ఆ తర్వాత యాకోబు ఏం చేశాడంటే ముప్పై మూడవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై వరకు యాకోబు బలిపీఠాలు కట్టించాడు. ఎల్ ఎలోహి అనేటటువంటి పేరు పెట్టాడు. అక్కడ యాకోబుకి చెప్పాలి దేవుడు, ఒరే బాబు యాకోబు, నువ్వు స్తంభాన్ని నిలబెట్టావు, దాని మీద నూనె పోసావు, అదంతా విగ్రహారాధన, అలాంటిది నాకు ఇష్టం లేదు, నువ్వు విగ్రహారాధన చేయకూడదు అని చెప్పాలి కదా. అక్కడ ఏం చెప్పలేదండి. ఆదికాండము, నిర్గమకాండము, లేవీకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, ఇంకా అనేకమైనటువంటి ఈ bible లో ఆదికాండము మొదలుకొని అనేక సార్లు విగ్రహాలు పగలగొట్టండి, నరికేయండి, విగ్రహాలను నరికేయండి, కాల్చేయండి, బూడిద చేసేయండి, ఏ స్తంభాన్ని నిలబెట్టకూడదు, ఏది చేయకూడదు అని చెప్పినటువంటి bible దేవుడు యాకోబుకి చెప్పాలి కదా. యాకోబు చెప్పలేదండి యాకోబుకి. చూడండి, ముప్పై మూడవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై వరకు యాకోబు బలిపీఠము కట్టించాడు. అక్కడ ఏల్ ఎలోహి అని పేరు పెట్టాడు. ఏల్ అంటే గాడ్, ఎలోహేయి అంటే హౌస్, అంటే హౌస్ ఆఫ్ గాడ్ అనమాట. పేరు పెట్టాడు. అక్కడ రాయిని నిలబెట్టాడు, విగ్రహారాధన చేశాడు, నూనె పోశాడు. అవన్నీ కూడా bible దేవుడు ఒప్పుకున్నాడు. ఇంకా చూడండి, ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయము పదకొండు నుండి పదిహేను వరకు చదివితే స్తంభమును కట్టించి పానార్పణము చేసి నూనె పోశాడు. పానార్పణం అంటే తనకి ఏమైతే ఇష్టమో అవన్నీ కూడా అక్కడ కట్టించినటువంటి స్తంభం మీద పోశాడు. మరి ఇది విగ్రహారాధన కాదండి. విగ్రహారాధన వద్దంటాడు, ఏ బొమ్మకే మొక్కొద్దంటాడు, దేనికి సాగిల పడకూడదంటాడు, పూజించకూడదంటాడు. అక్కడ యాకోబుకి చెప్పాలి కదా, యాకోబు ఈ విగ్రహారాధన నేను అంగీకరించను, నువ్వు నాకు ప్రార్థన చేయి అంతే అని చెప్పాలి కదా. చెప్పలేదండి. ఈ యొక్క రాసినటువంటి పుస్తకంలో మొట్టమొదటి పాయింట్లో విగ్రహారాధన చేయకూడదని చెప్పినటువంటి దేవుడు bible దేవుడు యెహోవా యాకోబు చేసినటువంటి విగ్రహారాధనను అంగీకరించాడు. కాబట్టి ప్రజలారా, ఈ యొక్క ప్రోగ్రాన్ని చూస్తున్నటువంటి మరి అనేక మంది హిందూ బంధువులకు, క్రైస్తవులకు సత్యాన్ని తెలుసుకోండి. మీరు క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టి హిందుత్వంలోనికి వెళ్ళిపోయాడు, శివశక్తిలోనికి వెళ్ళిపోయాడు, కరుణాకర సుగుణ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆయన లక్షల రూపాయలు ఈయనకి ఇచ్చేశాడు, ఈయనకి ఈయన అమ్ముడు పడిపోయాడు అని ప్రచారం చేస్తున్నటువంటి సేవకులారా, పాస్టర్లారా, డాక్టరేట్ బిషప్పులు, రెవరెండ్లు, పట్టాలు తీసుకున్నటువంటి దైవ సేవకులారా, గమనించండి ఒకసారి. bible దేవుడు విగ్రహారాధనను ఎందుకు అంగీకరించాడు? యాకోబుకి ఇది విగ్రహారాధన, ఇది తప్పు అని ఎందుకు చెప్పలేదు? కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు గమనిస్తారని నేను మరి విశ్వసిస్తూ నమ్ముతూ ఈ యొక్క మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ నమస్కారం. జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.